హాయ్ అండి, welcome to Swarna designers. ఇది చుడీదార్ అండి. చుడీదార్ నెక్ వచ్చేసి నార్మల్ నెక్ అడిగారు కస్టమరు. నార్మల్ నెక్ లీప్ స్టైల్లో ఇలా ఇచ్చాను. చూడండి, క్లాత్ వచ్చేసి సూపర్గా ఉందండి. సమ్మర్కి సూపర్గా ఉండేది వేసుకోవడానికి. Pure cotton. Customer necks వచ్చేసి నార్మల్గా ఇవ్వమన్నారు, కానీ బాటమ్ కొంచెం డిఫరెంట్గా అడిగారండి. స్ట్రైట్ కట్ ప్యాంట్ ఇచ్చేసాము. స్ట్రైట్ కట్ ఇచ్చి నడుము దగ్గర ఎలాస్టిక్ ఇచ్చాము. ఈ కాళ్ళ దగ్గర వచ్చేసి బాల్స్ ఇచ్చామండి. ఇలా ఇవ్వనా అని అడిగితే ఓకే అన్నారు కస్టమర్. బాల్స్ ఇవ్వనా, ఇప్పుడు మోడల్ కదా అని అడిగితే ఇవ్వమన్నారు. ఇలా కాళ్ళ దగ్గర డబల్ డబల్ బాల్స్ ఇచ్చామండి. కస్టమర్కి అయితే చాలా బాగా నచ్చిందండి. మీకు కూడా నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మీలో ఎవరికైనా కావాలనుకుంటే మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మన షాప్లో కలకత్తా వర్కర్సేనండి స్టిచ్ చేసేది. ఫినిషింగ్ అయితే సూపర్గా ఉంటుందండి. రీజనబుల్ ప్రైజే చేస్తామండి. మీకు అర్జెంట్ అయినా సరే డెలివరీ ఇస్తామండి. Thank you అండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.